ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగా ఉన్నారు అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అయితే మీ అందరికి ఒక ముచ్చట చెప్పాలా. ఏంటంటే Induri officials అని ఉంది కదా మన యూట్యూబ్ ఛానల్, దాంట్లో యాభై వేల సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇక నాకు మస్తు మంచి అనిపిస్తుంది. నిజంగా ఇంతగానము తొందరగా ఇంతమంది అవుతారని అనుకోలేను. ఇప్పుడు ఇక మంది కూడా అనద్దు, మీరు అందరు మా వాళ్ళే అని అనుకుంటున్నా,
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా.
మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నా. మీ అందరి ముఖాలు నాకు తెలియకున్నా నా ముఖం అయితే మీకు తెలుస్తుంది, కానీ మీ ముఖాలే నాకు తెలియదు. కానీ నన్ను ఇంతగా ఆదరించి ఇంత ముందుకు తీసుకుపోవడానికి కారణం అందరు మీరే. ఇంత తొందరగా యాభై వేలు అవుతారని అనుకోలేను. నిజంగా మస్తు మంచి అనిపిస్తుంది. ఇక ఇట్లనే నాకు ఇంకా సపోర్ట్ చేయుర్రి. అందరికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. ఇంకొక యాభై వేలు అయితే మనకు సిల్వర్ ప్లే బటన్ వస్తుంది. అంటే హండ్రెడ్ కావాలా, హండ్రెడ్ అంటే వన్ లాక్ సబ్స్క్రైబర్లు అయితే మనకు సిల్వర్ ప్లే సిల్వర్ ప్లే బటన్ వస్తుంది. ఇక సిల్వర్ ప్లే బటన్ వచ్చిందనుకో ఇంకా మస్తు మంచి అనిపిస్తుంది. ఎందుకంటే అదొకటి మనకు అంటే మనం వేసిన దానికి ఒక నిదర్శనం లెక్క మనకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇస్తారు కదా, అది అంటే మనం వేసిన దానికి ఒక గుర్తింపు అన్నట్టు. మనం ఇప్పటిదాకా ఎంతైతే కష్టపడ్డామో దానికి ఫలితంగా silver play button, gold play gold play బటన్లు వస్తాయి కదా, అవిట్ల కోసం అని ఎదురు చూస్తున్నా. ఇంకా ఇట్లనే ముందుకోవాలా, నేను అనుకున్నది సాధించాలా అని నాకు ఒక పట్టుదల ఉంది. ఆ పట్టుదలని మీరే నిజం చెయ్యాలా.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే, విజయం కష్టపడితే రాదా ఫలితం.
ఎందుకంటే మీతోనే నేను ఇంతమందికి తెలుస్తున్నా కాబట్టి మీ ద్వారానే అవుతుంది అది. నా చేతుల్లో అయితే ఏం లేదు, నేను చేసేంత చేస్తా కానీ అంతా మీ చేతుల్లోనే ఉంది. ఒక అంటే ఒకళ్ళకి షేర్ చేయడం ద్వారా, లైక్ కొట్టడం ద్వారా ఇంకా కొద్ది మందికి షేర్ అవుతాయి నా రీల్స్ అన్నాయి. అందుకోసమని మీకు చెప్తున్నా. అయితే మళ్ళా నేను వేసే రీళ్ళకు కూడా కామెంట్లు కూడా మంచి మంచి పెడుతుర్రు. నిజంగా ఆ కామెంట్లు చూస్తే మస్తు మంచి అనిపిస్తుంది. అయితే మనకు మొన్న రీసెంట్గా ఇంటర్వ్యూలు అయినాయి కదా, ఆ ఇంటర్వ్యూలల్లా ఇట్లా కింద కామెంట్లు పెడతారు కదా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు. అయితే అందులో ఏమని పెట్టారు తెలుసా, వి సిక్స్ లా వార్తలు అక్క నువ్వు మంచిగా సెట్ అవుతావని పెట్టారు. మళ్ళా రెండు వేల ఇరవై ఆరులో నువ్వు సినిమాలలో కత్తావని అంటారు. ఈ అవ్వ ఇసుంటి మంచి ఏంటే నాకైతే అవ్వ ఊహలే ఎక్కున్నాయి. ఈ విధంగానే ఊహించుకున్నాడు అవుతుంది ఇట్లా, అవ్వ నేను తీస్తానా, అవ్వ నేను చదువుతానా, అవ్వ నేను తీస్తానా, అవ్వ నేను చదువుతానా, ఇట్లనే ఉన్నది నా ఆలోచన అంతా. నిజంగా కోరిక నెరవేరితే మంచిగా ఉంటుండే వాళ్ళు అన్న కోరికలు అని అనిపించుడు. సరే, ఇప్పటికైనా మీరు ఆదరిస్తే ఇంత దాకా వచ్చిన కాబట్టి ఇట్లనే ఇంకా ముందుకు పోవాలని నాకు మంచిగా సపోర్ట్ చేయుర్రి. ఇంకా వేరే వాళ్ళకు కూడా నా ఈ రీల్స్ షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి.
అంతే ఇక మీకు ఇంతకంటే ఏం చెప్పలేను, ఎందుకంటే మీరే మీరు వేసుట్లనే ఇంతమందికి తెలిసిన కాబట్టి మీరు చేస్తారని నాకు ఒక నమ్మకం ఉంది. అయితే మన ఛానల్లో యాభై వేలు అయ్యారు కదా, హండ్రెడ్ కూడా కావాలని అనుకుంటున్నా. ఇక మనకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిందనుకో ఇక మస్తు మంచిగా మత్తు పిరమైంది ఏంటి, ఇక బంగారం అయితే కొనేటట్టు లేము కానీ అది వచ్చిందనుకో ఇక సిల్వర్ ప్లే బటన్ రాగానే పట్టవలసలు చేయించుకుంటాను, పట్టవలసలు చేయించుకుంటాను. సరే మరి అందరికీ టాటా.
ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ.